తిరుపతిలో ఆహార సదుపాయం కానీ ప్రసాదం కానీ బాబు గారు వచ్చిన తర్వాత ఎలా ఉన్నాయి అంటే చాలా బాగా అయింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
నేను జగన్ గారు ఉన్నప్పుడు కూడా వెళ్ళాను. నేను దర్శనానికి కానీ దేనికైనా సరే ఇబ్బంది పడ్డాను. టికెట్ లేనప్పుడు నాకేం దొరకలేదు. బాబు గారు వచ్చాక కూడా నేను తిరుపతి వెళ్ళొచ్చాను. అంటే మేము సంవత్సరం సంవత్సరం వెళ్ళి వస్తూ ఉంటాను తిరుపతి. అంటే మాకు అది సెంటిమెంట్ అది వెళ్ళటం. లాస్ట్ టైం కూడా నా టికెట్ దొరకలేదు, దొరకకపోతే వెళ్ళాను. కాకపోతే రూమ్లో బాగుంది, పది గంటల్లో వదిలేశారు. దర్శనం కూడా బాగా జరిగింది, వచ్చాను.
హ్మ్. బానే ఉన్నాయి. భోజనం అది. ప్రసాదాలు లడ్డు కూడా తగ్గింది బానే ఉంది.
ఆమ్, నేనైతే దర్శనానికి ఇంకా వెళ్ళలేదు, సో దానిపైన నేను కామెంట్ చేయలేను. బట్ విన్న దాని ప్రకారం అయితే పరిస్థితులు కా- పాత కంటే ఇప్పుడు మెరుగైనా నేను విన్నాను.
ఎన్టీఆర్ సామాజిక భద్రత పెన్షన్ పెంచి ఒకటో తారీఖు ఇస్తున్నారు కదా, దాన్ని మీరేమ దానికి మీరేమంటారు?
బెటరే కండి అందరికీ, అది అందరికీ బెటరే కదా, రోజే కదా అది టయానికి వస్తున్నాయి, జనాలు కూడా సేవ్ అవుతాయి. ఇంకా ఎత్తుక్కో అసలు నెలలా ఈ తారీఖు పడతాయి ఏంటి అని చెప్పి, ముందు ఒకటో తారీఖు వచ్చేప్పటికి అలా ఒక ధైర్యంగా ఉండిద్ది పడతాయని చెప్పి.
హ్మ్. మంచిగానే ఇస్తున్నారు. ఆయన మటుకు బానే చూస్తున్నారు అన్నీ గెలిచినందుకు. ఆయన దాంట్లో హ్మ్. బా నాలుగు వేలు చేశారు. వర ఆయన ఈయనకిలాగా నెల సంవత్సరం సంవత్సరం పెంచకుండా ఒకేసారి ఇచ్చాడు. బానే చేశారు.
మంచిదంటామమ్మ, మంచిది, బాగా ఇస్తున్నారు, శుభ్రంగా చూసుకుంటున్నారు. బియ్యం ఇచ్చారు, ఆ కూరగాయలు ఇచ్చారు, ఉల్లి బంగాళదుంపలు, ఉల్లిపాయలు అన్నీ ఇచ్చారు. నాలుగు రోజులు వండుకు తింటున్నాం.
వాలంటీర్ వ్యవస్థ లేకపోతే పెన్షన్లు ఇవ్వడం సాధ్యం కాదు, ప్రజల జీవితం అస్తవ్యస్తం అయిపోద్ది, ప్రజలు ఎందుకు పనికిరారంటూ గత ప్రభుత్వం బాగా ప్రచారం చేసుకుంది. కానీ అవన్నీ ఏమీ లేకుండా వాలంటీర్ వ్యవస్థ లేకపోయినా సరే ఒకటో తారీఖే దాదాపు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ పెన్షన్లు అందించింది ఈ ప్రభుత్వం. ఆ విషయంలో ఎంతో హర్షించదగ్గది.
మెగా డిఎస్సి వచ్చింది కదా, దాని గురించి మీరేమనుకుంటున్నారు?
ఇంకా వాళ్ళకి లైఫ్ వచ్చినట్టే కండి ఒక విధంగా. మరి శాలరీస్ కానీ ఏదైనా సరే పెరుగుతాయి. ఇప్పుడు chandrababunaidu గారు అంటే అంత నమ్మకం, ఏమైనా కంపెనీలు కానీ ఏమైనా తెస్తారు చేస్తారు అనేది జనాల్లో ఒక నమ్మకం. ఎవరికైనా సరే ఇండస్ట్రీస్ కానీ ఏదైనా సరే పెరుగుతాయి, కంపెనీలు ఆఫ్ టాఫ్ నుంచి తెస్తారు చేస్తారు అనేది నమ్మకం. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు లేని వాళ్ళు ఉన్నారు, ఎక్కడెక్కడికో వెళ్ళి ఏదేదో చేసుకొని బతుకుతున్నారు వాళ్ళు. అదేదో ఏంటంటే ఆయన మీద ఏంటంటే ప్రతి వాళ్ళకి నమ్మకం, అదొక నమ్మకం, ఆయన వస్తే చేస్తారనేది.
జాబ్స్ అంటే ఇప్పుడు చదువుకున్న వాళ్ళందరూ జాబ్ లేక ఇబ్బంది పడ్డారు మొన్నటిదాకా. ఇప్పుడు కొంచెం ఈయన వచ్చింది కాబట్టి ఉద్యోగాలు అన్నీ ఇస్తాడు. చదువుకున్న వాళ్ళకి కూడా ఇబ్బంది లేకుండా చూడాలి.
మంచిదే, ఉద్యోగాలు రావాలి. ఉద్యోగాలు లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో కూడా ఉద్యోగాలు ఇస్తాం ఇస్తామని చెప్పి మోసం చేసింది. రాగానే వారం రోజుల్లో అన్నీ చేసేస్తామని చెప్పింది. ఐదేళ్ళైనా ఏం చేయలేదు. కాబట్టి ఈ ప్రభుత్వంలో మెగా ఉద్యోగ డిఎస్సి వచ్చింది, అది మంచి మంచి పరిణామం, మంచి ఉద్యోగాలు దొరుకుతాయని ఆశిస్తున్నాం.
విజయవాడ వరదలు వచ్చినప్పుడు chandrababunaidu ఎలా కష్టపడ్డారు, అలాగే ప్రజలకు ఇబ్బందులు దూరం అయ్యాయి కదా, దాని గురించి మీరేమంటారు?
విజయవాడ వరదలు వచ్చినప్పుడు వాస్తవం చెప్పాలంటే chandrababunaidu చాలా chandrababunaidu గారు బాగా కష్టపడ్డారు వాస్తవం చెప్పాలంటే. ఏంటంటే అప్పటికప్పుడు ఆ మూమెంట్ అలా వరదలు కానీ ఏదైనా సరే వచ్చిద్దని ఎవరు కూడా అనుకోలే. ఎప్పుడైనా సరే మేము మెట్ల వరకే వాటర్ చూసాం కానీ అంత కొట్లోకి వెళ్ళి అంత సామాన్లు కానీ ఇళ్ళల్లోకి వెళ్ళిపోయి అంత వరదలు చూడటం ఇదే ఫస్ట్ సారి మేము చూడటం. ఏంటంటే ఆయన ఆహారం కానీ ఏదైనా సరే కరెంటు కానీ మేమైతే ఇంకా మా కరెంటు కానీ ఇలా వాతావరణం ఇలా అవ్వడానికి మా కనీసం ఇంకా నెల పదిహేను రోజులు టైం పట్టిద్దామని మేము అనుకున్నాం వాస్తవంగా చెప్పాలంటే. అలాంటిది ఆయన మూడే మూడు రోజుల్లో కరెంటు తెప్పించాడు. ఇంకోటి ఏంటంటే వాస్తవంగా చెప్పాలంటే వాటర్ కూడా పోయినాయి వారం రోజుల్లో. ఇంకోటి ఏంటంటే వాస్తవంగా ఇది ఆయన అందరి కోసం అంటే ఏరియా ఇది ఎక్కడెక్కడ అంద అందరి కోసం కూడా ఆహారం అనేది ఆయన పంపించారు. ఇంకోటి ఫస్ట్ రెండు రోజులు ఆహారం అనేది లోపలికి వెళ్ళలేకపోయిందేమో కానీ తర్వాత నుంచి ఆహారం అనేది అందరికీ వెళ్ళింది. ఏంటంటే ఎవరి కాళ్ళు ఆ డైరీ చేసి వెళ్ళి తెచ్చుకున్న వాళ్ళకి తెచ్చుకున్నారు. ఇంకోటి ఏంటంటే కావాల్సిన వాళ్ళకి ఎంత వచ్చారు. అలాగే మామూలుగా అలా ఇంటి సందులో వాళ్ళ ఒకళ్ళిద్దరు వచ్చినా సరే అలాగే ఆ సందులోకి వాళ్ళకి వెళ్ళి సహాయం చేసుకున్నారు. అది మాత్రం సూపర్ బాబు గారు చేసింది మాత్రం.
కూ- కూటమి గురించి వన్ వర్డ్ లో చెప్పాలంటే మీరేం చెప్తారు?
మాకైతే బాగుందండి ప్రభుత్వం అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే.
ఆయనైతే బానే చేశారు. అన్నీ బానే అందిచ్చారు. కానీ అందాల్సినోళ్ళకి అందలేదు. లోపల ఉన్నోళ్ళకి బయటొచ్చి అందరూ తీసుకెళ్ళిపోతున్నారు. లోపలికెళ్ళలేదు. బోట్లు కూడా అన్నీ బానే పెట్టారు. ఆయన మటుకు బానే కష్టపడ్డారు. ప్రజలకు కూడా వరద సమయంలో కూడా బానే పనిచేశారు వాళ్ళు. వాళ్ళదేం ఇబ్బందేం లేదు.
మంచిదంటాం, మంచిదంటామమ్మా. నాకు తెలుసు అన్నీ.
కష్టపడడం అంటే ఆయన నిలబడ్డాడు, చేశాడు, అధికారుల్ని ఆదేశించడం కానీ అన్నీ జరిగింది.
బాబు గారు అంటే ఎలా ప్రజలను ఆదుకున్నారమ్మా ఈ వరదల టైంలో?
బాగా ఆదుకున్నారమ్మా. ఆయన ఎక్కడ ఏం చేస్తున్నాడో, ఏం చేస్తు చెందుతులేదో, ఎక్కడి నుంచి తెస్తున్నాడో, గుప్పేస్తున్నాడు, పోచేస్తున్నాడు, అందరికీ బాగానే ఆదుకున్నాడు.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై మీ అభిప్రాయం?
అది మంచి హర్షించదగ్గ విషయమే. ఎందుకంటే మన భూముల మీద ఆడవడో ఫోటోలు వేసుకోవడం నాకు అర్థం కాదు. మేము కష్టపడి ఊర్లు వదిలి, ఇల్లు వదిలి, సొంత ఊర్లు వదిలి ఉద్యోగాలు చేసుకొని సంపాదించి ఈఎంఐలు కట్టుకొని మేము ఆస్తులు కొనుక్కోవడం ఏంటి, వాళ్ళెవరో ఫోటోలు వేసుకొని దీనిపైన వాళ్ళ అధికారం చెలాయించడం ఏంటి? ఖచ్చితంగా మా భూమి మా హక్కు మాకే ఉండాలి.
ఒక మాటలో చెప్పాలంటే కూటమి ప్రభుత్వం గురించి మీరేం చెప్తారు?
కూటమి ప్రభుత్వం అయితే గత ప్రభుత్వం ఏదైతే అరాచకాలు చేసిందో ఆ అరాచకాలకు ఫుల్ స్టాప్ పెట్టాలని చెప్పి ప్రజలు ఇచ్చిన తీర్పుతో కూటమి ప్రభుత్వం వచ్చింది. ఇక్కడ కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది అనే దానికంటే కూడా జగన్ అక్రమాలని అరాచకాలను అడ్డుకోవాలి, ముందు మేము బతకాలి అని చెప్పి ప్రజలు నిర్ణయించుకుని ఏకపక్షంగా నిర్ణయించుకుని ప్రతి నియోజకవర్గంలో కూడా కూటమి ప్రభుత్వానికి, కూటమి క్యాండిడేట్లకి అండగా నిలబడి వైసీపీ ప్రభుత్వాన్ని, వైసీపీ పార్టీని పూర్తిగా వెనక్కి నెట్టేసింది ప్రభుత్వం. కూటమి వచ్చిన తర్వాత ఇప్పుడు దాదాపు మూడు నాలుగు నెలలు గడిచింది. ఇప్పుడిప్పుడే వాళ్ళు కూడా ఉన్న పరిస్థితులను అర్థం చేసుకుంటూ ఉన్నంతలో వాళ్ళు కూడా ముందడుగు వేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అయితే రాబోయే రోజుల్లో ఇప్పటి వరకు అయితే పర్లేదు అనిపించినా కూడా రాబోయే రోజుల్లో అభివృద్ధితో పాటు గత ప్రభుత్వం ఏమైతే అరాచకాలు చేసిందో, అధికారులను కానీ ప్రజలను కానీ ఏ రకంగా అయితే హింసించిందో వాటన్నిటికీ కూడా కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పే దిశగా ముందుకెళ్ళాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
అంటే ఆ వయసులో కూడా ఆయన చాలా తిరిగి కష్టపడి ప్రజలకు అనేది చాలా హెల్ప్ చేశారు కదా. అంత నీటిలో కూడా ఆయన ఎంతో శ్రమపడి తిరిగారు కదా. దానికి ఇదివరకు అంటే ఒకవేళ జగన్ ఉంటే ఈ టైంలో ఎలా ఉండేది అంటారు? వరదలు వచ్చినప్పుడు జగన్ ఉంటే ఎలా ఉండేది?
కదా ఎలాగుండేదో. ఈయన వచ్చాడు, మరి అందరికీ సంతోషంగా ఉంది. ఏడు వేలు ఇచ్చారు, నాలుగు వేలు ఇచ్చారు, నెల నెల పొద్దున్నే వర్షాన్ని పట్టుకొచ్చి ఇచ్చేస్తున్నారు లేపి.